మిథున కాలు బెనకడంతో ఇక దేవ మిథున నెత్తుకొని తన గదిలోకి తీసుకెళ్తాడు. ఇక తనైతే కాలు నొప్పితో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శారదా వాళ్ళు ఊరు నుంచి తిరిగి వచ్చేస్తారు. ఇక మిథున కాలు నొప్పితో బాధపడుతూ ఉండడం చూసిన శారద దేవాతో అంటూ ఉంటుంది, చూడు మిథునకి కాలు బెనకడంతో చాలా బాధపడుతుంది దేవా, నువ్వు వెళ్ళి మిథునకి కాస్త నూనెతో కాలుకి మర్దన చెయ్యి అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏంటమ్మా తనకి నన్ను ఆయిల్తో మసాజ్ చేయమంటున్నావు అని ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటాడు. ఇక శారద అయితే, ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, నీ భార్య కాలు నొప్పితో బాధపడుతూ ఉంది, నీ భార్యకి నువ్వు కాకపోతే ఇంకెవరు సేవలు చేస్తారు, వెళ్ళు దేవా, వెళ్ళి మిథునా కాలికి ఆయిల్తో మర్దన చెయ్యి, కొంచెమైనా తన బాధ తగ్గుతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక దేవ చాలా కోపంగా, అలాంటి పనులు నేను చేయనమ్మా, నా వల్ల కాదు అని చెప్తూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ మాటతో శారద చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక దేవ కాసేపటికి మిథునా గదిలోకి వెళ్ళేసరికి తను కాలు నొప్పితో బాధపడుతూ ఉండడం చూసి ఇక ఆయిల్ తీసుకెళ్లి మిథునా కాలికి మర్దన చేయబోతూ ఉంటాడు. ఇక మిథున ఒక్కసారిగా నొప్పితో గట్టిగా అరవడంతో, ఏంటి నేను అసలు మర్దన చేయకముందే నువ్వేంటి గట్టిగా అరుస్తున్నావు, నువ్వు కాస్త కామ్గా ఉంటే ఆయిల్తో మర్దన చేస్తాను, నీ నొప్పి తగ్గిపోతుంది అని నూనెతో మిథునా కాలికి మర్దన చేస్తూ ఉంటాడు. ఇక మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శారద అయితే దేవ మిథునా కాలికి మర్దన చేయనన్నాడని తనే ఆయిల్ తీసుకుని మిథునా గదిలోకి రాబోతూ ఉంటుంది. ఇక అక్కడ దేవ మిథునా కాలికి ఆయిల్తో మర్దన చేస్తూ ఉండడం చూసి తను చాలా ఆశ్చర్యపోతూ సంతోషంగా వాళ్ళిద్దరి వంక చూస్తూ ఉంటుంది. ఇక దేవ మిథునా కాలు పట్టుకొని మసాజ్ చేస్తూ ఉంటే ఇక చాలా సంతోషపడుతూ ఉన్న మిథున దేవాని ఆట పట్టిస్తూ కాళ్ళు మొక్కుతున్న భక్తుడికి అమ్మవారు ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా తన హస్తాన్ని దేవాకి ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటుంది. ఇక దేవ అలాగే మిథున వంక చూస్తూ, నాకు ఇష్టం లేకపోయినా మా అమ్మ చెప్పిందని నీ కాలికి మర్దన చేస్తున్నాను అని అంటూ ఉంటాడు. ఇక మిథున చాలా సంతోషంగా నవ్వుకుంటూ అలాగే దేవ వంక చూస్తూ ఉంటుంది. ఇక దేవ తన మనసులో మిథున మీద ఉన్న ప్రేమని బయటపడనీయకుండా కవర్ చేసుకుంటూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.